దొరుకుతుంది. అలాగే మరి ఈ ఫార్మర్ లెడ్ అగ్రో ఫారెస్ట్రీని కూడా పెద్ద ఎత్తున మనం తీసుకెళ్ళాలి సార్. అలాగే ఇప్పుడు కొత్తగా అర్బన్ ఏరియాస్లో జపాన్ టెక్నిక్ మియావాకి ప్లాంటేషన్స్ అని మైక్రో ఫారెస్ట్ ఈ అకీరా మియావాకి అనే ఒక సైంటిస్ట్ ఏదైతే జపాన్లో చేశారో ఈ టెక్నిక్ను కూడా పెద్ద ఎత్తున కలెక్టర్స్ పాపులరైజ్ చేసినట్లయితే ఇదేం లేదు సార్, చిన్న ఏరియాలో అత్యంత అంటే న్యాచురల్ స్పీషీస్ని అంటే మనకి ఇండిజినస్ స్పీషీస్ని మనం ఈ చిన్న ఏరియాలో మనం నాటినట్లయితే అతి దగ్గరగా స్పేస్ కన్స్ట్రెయింట్ మనం క్లోజ్ చేసినట్లయితే న్యూట్రియంట్స్ కొరకు అవి పోరాడతాయి కాబట్టి అత్యంత వేగంగా అవి పెరగటానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ విధంగా ఈ మియావాకి ప్లాంటేషన్స్ కూడా మనం మన రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా ఎక్కడైతే ఎస్పెషల్లీ గుంటూరు లాంటి జిల్లాలు ఇందాక నేను చూశాను, అనంతపూర్, గుంటూరు, ఇవి అర్బన్ పాకెట్స్లో కొంత స్పేస్ని మనం చూసుకుని ఈ మియావాకి ప్లాంటేషన్స్ని ప్రమోట్ చేసినట్లయితే మనకి గ్రీన్ కవర్ చాలా పెద్ద ఎత్తున వస్తుందని తమ ద్వారా నేను కలెక్టర్ సూచన చేస్తున్నాను సార్. అలాగే ఈ లీనియర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇందా చెప్పినట్టుగా హైవేస్, కెనాల్స్, రైల్వేస్లో కూడా మనం దీన్ని పెంపొందించుకోవచ్చు సార్. అలాగే వన సంరక్షణ సమితీస్ ఇవి కూడా మనం ప్రమోట్ చేయాలి. సో నేను ఇందాక చెప్పినట్లుగా horticulture department, Panchayat Raj and rural development department, municipal administration, industries and commerce, education department, పాఠశాలలో కూడా మనకి ఏదైతే ప్లేస్ ఉందో మన ఈ మియావాకి టెక్నిక్ని కనుక మనం చూసినట్లయితే పాఠశాలలో కూడా చాలా పెద్ద ఎత్తున ఈ మైక్రో ఫారెస్ట్ డెవలప్ చేసే ఆస్కారం ఉంటుంది సార్. సో ఎనర్జీ డిపార్ట్మెంట్, అలాగే R&B, revenue departments కూడా తమ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. ఈ సార్ ఇది ఈ 2029కి మనం ఏదైతే అనుకుంటున్నామో ఈ 7% ఇంక్రీజ్ కోసం మనం దాదాపు ఆల్రెడీ ఒక ప్లాన్ అయితే ప్రణాళికను సిద్ధం చేసుకోవడం జరిగింది సార్. సో ఇది ఇయర్ వైజ్ బ్రేకప్ నేను తమరికి ఇస్తున్నాను సార్. ఈ విధంగా మనం దాదాపు 9,87,576 హెక్టార్స్లో మనకి ఈ గ్రీన్ కవర్ డెవలప్ చేయడానికి 2029-30 కల్లా అంటే దాదాపు ఇది 9,875.76 స్క్వేర్ కిలోమీటర్స్ సార్. ఒక స్క్వేర్ కిలోమీటర్లో రమారమి 100 హెక్టార్స్ మనకి భూభాగం ఉంటా ఉంది. సో ఇది దీన్ని సాధించడానికి ఎన్జిఓస్తో, సిఎస్ఆర్తో, అలాగే ఈ పేపర్ మిల్స్ ఇవన్నీ కూడా వాటన్నిటి సహకారం తీసుకుని ఈ నర్సరీస్ని మనం పెంపొందిస్తున్నాం సార్. ఆ విధంగా ఈ నర్సరీస్లో దాదాపు ఇప్పటికీ టార్గెట్ చేసిన 530 లొకేషన్స్లో 440 లొకేషన్స్లో నర్సరీస్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే Against 540 lakh seedlings ఇప్పటి వరకు మనం 4.27 crore సీడ్లింగ్స్ని కూడా మనం ఉత్పత్తి చేయడం జరిగింది సార్. అలాగే ఇప్పుడు ఈ ప్లాంటింగ్ పర్ఫార్మెన్స్లో చూసినట్లయితే జిల్లాల్లో కొంత అంటే మరికొంత మనం జిల్లా కలెక్టర్లు ఈ స్లైడ్ని ఇంకా డీటెయిల్గా నేను వెళ్ళడం లేదు. సో చూసినట్లయితే ఈ కృష్ణా, సత్యసాయి, ప్రకాశం, ఏఎస్ఆర్, అలాగే అన్నమయ్య, అనంతపూర్, చిత్తూరు, ఏలూరు, నెల్లూరు, తిరుపతి, కర్నూలు ఈ జిల్లాల్లో ఈ ప్లాంటేషన్ ప్రక్రియని కలెక్టర్లు మరింత ఫోకస్ చేయాల్సిందిగా నేను కోరుతున్నాను సార్. అలాగే ఈ నెక్స్ట్ ఇయర్ మనం ఏదైతే అనుకుంటున్నాం సార్, ఇప్పుడు మనం నిన్న నాకు చెప్పినట్లుగా 5.24 crore seedlings గాను మనం ఆల్మోస్ట్ 4.24 వరకు కూడా మనం చేసుకోవడం జరిగింది, 4.27. సో నెక్స్ట్ ఇయర్ 2026-27 కూడా మనం దాదాపు 10 కోట్ల సీడ్లింగ్స్ ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి గాను మరి ప్రపోజల్స్ కూడా మేము సిద్ధం చేస్తున్నాం. ప్రిన్సిపల్ సెక్రటరీ PR&RDకి MGNREGSని టైప్ చేసుకుని ఈ వర్క్స్ కూడా అతి త్వరలో శాంక్షన్ చేయడానికి వారి నుంచి కలెక్టర్స్కి ఉత్తర్వులు ఇవ్వాలని చెప్పి నేను కోరుతున్నాను సార్. సో దీని ద్వారా ఎస్పెషల్లీ MGNREGS funds అంటే వర్క్స్ శాంక్షన్ చేయడం కానీ, అలాగే వాటిని మొదలు పెట్టడం కానీ ఇవన్నీ కూడా చాలా త్వరితగతిన చేయాల్సిన అవసరం ఉంది. అలాగే సార్ ఈ mangrove initiatives, shore line habitats వీటిని కూడా అంటే టాంజిబుల్ ఇన్కమ్స్ ఈ స్కీమ్ గురించి కూడా ఎస్పెషల్లీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఫినాన్షియల్ అసిస్టెన్స్ ఉంది సార్. దీన్ని కూడా జిల్లా కలెక్టర్స్ కొంత టార్గెట్ చేస్తే బాగుంటుంది. ఇది నేను ఇందాక చెప్పినట్లుగా ఈ ప్లాంటేషన్ అంటే నర్సరీ ప్రొడక్షన్ గురించిన వివరాలు నేను మీకు ఇస్తున్నాను సార్. సార్ ఇప్పుడు మొక్కలను పెట్టడం ఒకటే కాకుండా ఈ మొక్కల యొక్క సర్వైవల్ని మానిటర్ చేయవలసిన కూడా చాలా ప్రధానంగా ప్రాధాన్యత సంతరించుకుంటుంది. ఎస్పెషల్లీ ఏంటంటే మొక్కలు నాటేస్తుంటాం, కాకపోతే వాటి యొక్క ఆలనా పాలనా లేక మనకి రియల్ ఇంపాక్ట్ అనేది మనకు తెలియదు. సో దీని గురించి దీన్ని ఎఫెక్టివ్గా మానిటర్ చేయడానికి మిషన్ హరితాంధ్ర యాప్ అనేది డిపార్ట్మెంట్ ఒకటి తయారు చేసింది సార్. దీన్ని డౌన్లోడ్ చేసుకుని ఫీల్డ్ లెవెల్ ఆఫీసర్స్ నాటిన ప్రతి మొక్కను కూడా మనం మానిటర్ చేసుకున్నట్లయితే దాని గురించిన ప్రత్యేకమైన బెనిఫిట్ మనం పొందొచ్చు సార్. అలాగే ఈ డిస్ట్రిక్ట్ వనం మనం ప్రోగ్రామ్ని ప్రత్యేకంగా జిల్లా కలెక్టర్లు ఎస్పెషల్లీ లాస్ట్ 10 డిస్ట్రిక్ట్స్ ఏదైతే మనం డిస్కస్ చేస్తున్నామో ఆ జిల్లా కలెక్టర్ ప్రత్యేకంగా దాన్ని చూసినట్లయితే గ్రీన్ కవర్ ఇంకా పెంచుకోవడానికి ఆస్కారం ఉంటుంది సార్. ఇందాక నేను చెప్పినట్లుగా ఈ MGNREGS నుంచి administrative sanctions, release of funds ఇవన్నీ కూడా కొంత చేయాలి సార్. అలాగే నగర వనంస్ని కూడా మనం
మీకు ఇచ్చిన టైం అయిపోయింది senior secretaries.
Yes sir, 1-2 minutes అంటే సార్ క్లోజ్ చేసేస్తాను సార్.
మనం నగరవనంస్లో కూడా sir almost 54 assembly constituencies out of 175 cover చేయడం జరిగింది. కొత్తగా మనం మరొక 12 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్కి కవర్ చేస్తూ మనం ప్రపోజల్స్ సిద్ధం చేస్తున్నాం సార్. జిల్లా కలెక్టర్స్ని మరొకసారి దీని గురించిన ఇదిని ప్రత్యేకంగా తీసుకోవాల్సింది కోరుతున్నాను సార్. అలాగే community based eco tourism projects కూడా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు సార్. దాని ప్రకారంగా కూడా జిల్లాల్లో ఉన్న ఈ ఫెసిలిటీస్ని కూడా వారు ప్రమోట్ చేసి అక్కడ కూడా గ్రీన్ కవర్ పెంచే విధంగా చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you very much.
Now question and answers. Collectors మీకు డౌట్లు ఉంటే ముందు చెప్పండి. మీరు ఏమైనా యాడ్ చేస్తారా?
Good morning sir, Collector Eluru responding sir. Sir, మా జిల్లాలో plastic waste and coconut husk ఎక్కువ జనరేట్ అవుతున్నాయి సార్. కోకోనట్ ట్రీస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి, సో దానికి ఇన్సెంటివ్స్ ఏమి లేవు కాబట్టి అట్లా ఎట్లా ఏ స్టేట్కి వెళ్తేనో అక్కడ పడి.